వనపర్తి జిల్లా అమర్జంత మున్సిపల్ కేంద్రంలో ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై ఉత్కంఠతకు తెరపడింది మున్సిపాలిటీలో దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని పోరాటానికి దిగిన ఆరుగురు కౌన్సిలర్లు మున్సిపల్ చైర్పర్సన్ మంగమ్మ నాగభూషణ్ గౌడ్ వైస్ చైర్మన్ జిఎస్ గోపీలపై అవిశ్వాసం ప్రవేశపెట్టాలని గత నెలలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్కు వినతి పత్రం అందజేశారు దానికి సంబంధించి ఆర్డీఓ పద్మావతి సమక్షంలో అవిశ్వాస ఎన్నిక జరిగింది ఈ అవిశ్వాస ఎన్నికకు పది మంది కౌన్సిలర్లలో ఏడు మంది కౌన్సిలర్ హాజరు కావాల్సి ఉండగా కేవలం నలుగురు కౌన్సిలర్లు మాత్రమే హాజరు కావడంతో అవిశ్వాసం వీగిపోయింది మీరు ప్రవేశపెట్టిన అవిశ్వాసం చెల్లదని ఆర్ ఆర్డీఓ పద్మావతి తెలిపారు అవిశ్వాసం నెగ్గకపోయినా అవినీతిపై పోరాటానికి మేము కొంచెం వేయబోమని కౌన్సిలర్లు విజయరాములు రాజశేఖర రెడ్డి మంగా లావణ్య సింధువులు మీడియాకు వెల్లడించారు విజయరాములు ఎస్ సింధు పరుపల్లి విషారాణి డి మాధవ అనే ఈ సభ్యులు కలెక్టర్ గారికి ఫామ్ వన్ నోటీస్ ద్వారా నో కాన్ఫిడెన్స్ మోషన్ కండక్ట్ చేయవలసిందిగా కొరటం జరిగింది వీరి అభ్యర్థన మేరకు కలెక్టర్ గారు నాలుగో తారీఖు పదకొండు గంటల మీటింగ్ ఏర్పాటు చేసి ఆర్డీఓ అనుకొత్త నన్ను ప్రిజెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు పదకొండింటి మీటింగ్ అనేది కండక్ట్ చేశాము మన ఫోరం వచ్చేసి మొత్తం పది మంది ఉన్నారు ఇంక్లూడింగ్ చైర్మన్ వైస్ చైర్మన్తో కలిపి పది మంది ఉన్నారు రూల్స్ ప్రకారం ఫోరం అనేది టూ థర్డ్ ఉండాలి అంటే ఏడుగురు మెంబర్స్ కంపల్సరీ అటెండ్ అవ్వాలి ఏడుగురు అటెండ్ అయితేనే మేము మీటింగ్ కండక్ట్ చేయాలి రూల్స్ ప్రకారం కానీ వచ్చిన వాళ్ళు నలుగురు మాత్రమే ఉన్నారు నలుగురులో ఎవరంటే రాజశేఖర్ రెడ్డి మంగా లావణ్య కే విజయరావులు ఎస్ ఇందో నలుగురు మాత్రమే అటెండ్ అవ్వడం జరిగింది కాబట్టి పూర్తి కొరం లేకపోవడం వల్ల ఈ మీటింగ్ మేము ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎడ్జాయిన్ చేసుకుంటూ ట్వెల్వ్ దాకా టైం జరిగింది అదే అదే విషయాన్ని నోటీస్ బోర్డులో కూడా పెట్టి తెలియబర్చాము పన్నెండు తర్వాత కూడా సేమ్ నలుగురు మెంబర్సే వచ్చారు కంప్లీట్గా మొత్తం ఏడుగురు రాకపోవడం వల్ల ఈ మీటింగ్ కండక్ట్ చేయలేకపోతున్నాము ఈ తీర్మానం వీగిపోయిందని మరి వాళ్ళ అభ్యర్థన రద్దు చేయబడిందని తెలియజే తెలియపరచడం జరిగింది అన్న మీరందరు రావాలంటే మేము కూడా కలిసి ఆరు మంది నిలబడ్డం రాజకీయ పార్టీల విధానాలు వివిధ విధానాలు ఏమున్నా ప్రజలు మనకు ఓటేసిన ప్రజాధనం మనం నిజంగా కాపాడాల్సిన బాధ్యత మనది కాబట్టి ఈ నలుగురు సోదరి మరి మిత్రుడు రాజశేఖర్ కు అందరు కూడా పేరు పేరు నా తరఫుకెళ్ళి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం ఉన్నాం ఈ అంశం మీద ఎందుకంటే ఒక నేను నా గమనించినటువంటి మూడు రాజకీయ పార్టీలకు ముత్యం తల పాటించిన ముగ్గురు మహిళలు కలిసి నేను ఈ సందర్భంగా ప్రశ్న చెప్పవలసి ఎందుకంటే కింద మీద అయిపోతా ఉన్నా చాలా వాళ్ళ సమస్య పాపం ఏమవుతుందనే పరిస్థితులు ఇక రేపటి నుంచి మా పా మా ప్రయాణం పోరాటమే తప్ప ఇంకోటి కాదనని నా సందర్భంగా నేను మా పార్టీగా చెప్పాల్సి